నమస్కారం. తెలంగాణలో మన చేతికి వచ్చే ప్రతి మద్యం బాటిల్ వెనక ఓ పెద్ద కథే ఉంది. ఒక ప్రయాణం, కొన్ని రూల్స్, ఇంకా చాలా కఠినమైన ఒక చట్టం. అసలు ఏంటా చట్టం? 1968లో వచ్చిన ఆ చట్టం లోతుల్లోకెళ్ళి దాని సంగతేంటో ఈరోజు చూద్దాం. అసలు ఈ మద్యం ధర ఎవరు ఫిక్స్ చేస్తారు? ఏ షాప్లో అమ్మాలి, ఎక్కడ అమ్మకూడదు అని ఎవరు చెప్తారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒక్కటే. వీటన్నిటి వెనక ఒక పెద్ద పవర్ఫుల్ చట్టం దాగుంది.
అవును, ఈ రూల్స్ అన్నీ 1968లో చేసిన ఒక చట్టం నుంచే వచ్చాయి. మరి ఇంత పాత చట్టాన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఎలా? సరే, మనం ఒక పనిచేద్దాం. ఒక మద్యం బాటిల్ జర్నీని ఫాలో అవుదాం. అంటే అది ఫ్యాక్టరీలో తయారైన దగ్గర్నుంచి మన చేతికి వచ్చేదాకా ఏం జరుగుతుందో చూద్దాం.
సో ఫస్ట్ పాయింట్, అసలు ఈ ఎక్సైజ్ చట్టం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఆల్కహాల్కి సంబంధించిన ఒక అఫీషియల్ రూల్ బుక్. ఈ చట్టం ముఖ్యంగా మూడు పనుల్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. ఒకటి, ప్రజల భద్రత చూసుకోవడం. రెండు, గవర్నమెంట్కి డబ్బులు సంపాదించిపెట్టడం. మూడు, సమాజంలో శాంతి భద్రతలు కాపాడటం. చెప్పాలంటే ఇది చాలా పెద్ద బ్యాలెన్సింగ్ యాక్ట్.
ఇక్కడ మనకు ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. ఈ చట్టంలో మత్తు పదార్థం లేదా ఇంటాక్సికెంట్ అంటే కేవలం లికర్, బీర్, వైన్ మాత్రమే కాదు. కల్లు, ఆఖరికి గంజాయి లాంటి డ్రగ్స్ను కూడా ఇదే చట్టం కంట్రోల్ చేస్తుంది. అంటే మనం అనుకున్న దానికంటే దీని పవర్ చాలా చాలా ఎక్కువ.
సరే, ఇక మన మద్యం బాటిల్ జర్నీలోకి ఎంటర్ అవుదాం. గుర్తుంచుకోండి, ఇది మామూలు ప్రయాణం కాదు, అడుగడుగునా ప్రభుత్వ కంట్రోల్లో సాగే ప్రయాణం.
ఈ జర్నీలో మూడు మెయిన్ చెక్పోస్టులు ఉంటాయి. ఫస్ట్, తయారు చేయడానికి లైసెన్స్ కావాలి. నెక్స్ట్, దాన్ని ఒక చోటి నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లాలంటే పర్మిట్ ఉండాలి. ఫైనల్గా అమ్మాలంటే మళ్ళీ లైసెన్స్ ఉండాలి. చూసారా, ఏ స్టేజ్లోనూ తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. ప్రతి మూవ్మెంట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండాలి.
ఈ చట్టం ఎంత స్ట్రిక్ట్గా ఉందో చూడండి. ఒక డిస్టిలరీ కట్టాలన్నా, మద్యం తయారు చెయ్యాలన్నా, దాన్ని బాటిల్లో నింపాలన్నా, చివరికి అమ్మాలన్నా కొనాలన్నా లైసెన్స్ కంపల్సరీ. అంతేకాదు, ప్రభుత్వం చెప్పిన లిమిట్ కంటే ఎక్కువ క్వాంటిటీని ఇంట్లో పెట్టుకోవడం కూడా నేరమే.
సరే, ఇంత కంట్రోల్ అంతా బానే ఉంది. కానీ దీనివల్ల ప్రభుత్వానికి ఏంటి లాభం? ఈ మొత్తం సిస్టమ్ వెనుక డబ్బుల కథేంటి? ఇప్పుడు ఆ యాంగిల్ చూద్దాం.
బేసిక్గా ప్రభుత్వానికి రెండు రకాల పన్నుల ద్వారా డబ్బులొస్తాయి. మన తెలంగాణలోనే తయారైన మద్యం మీద వేసే పన్నును ఎక్సైజ్ డ్యూటీ అంటారు. అదే వేరే రాష్ట్రాల్లో తయారై మన తెలంగాణలోకొస్తే దానిమీద వేసే పన్నును కౌంటర్ వేలింగ్ డ్యూటీ అంటారు. సింపుల్ కదా? ఈ రెండూ రాష్ట్ర ఆదాయానికి చాలా చాలా ముఖ్యం.
ఈ డ్యూటీలే కాదు, లైసెన్సులకి కట్టే ఫీజులు, ఇతర పన్నులు, ఇవన్నీ కలిపితే రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయంలో మేజర్ పార్ట్ అంట. అందుకే గవర్నమెంట్కి ఈ చట్టం ఫైనాన్షియల్గా ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవచ్చు. సరే, ఇకపోతే లైసెన్స్. ఇది కేవలం వ్యాపారం చేసుకోవడానికి ఇచ్చే పర్మిషన్ మాత్రమే కాదు, ఇది గవర్నమెంట్ చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ కూడా. ఎందుకంటే లైసెన్స్ తీసుకోవడం ఒకెత్తైతే దాన్ని కాపాడుకోవడం అంతకంటే కష్టం. టైంకి పన్నులు కట్టకపోయినా, పెట్టిన రూల్స్ని బ్రేక్ చేసినా, లేదా ఏదైనా సీరియస్ క్రిమినల్ కేసులో ఇరుక్కున్నా గవర్నమెంట్ ఆ లైసెన్స్ని ఎప్పుడైనా సరే క్యాన్సిల్ చేసేయొచ్చు. ఇప్పటిదాకా అంతా రూల్స్ ప్రకారం జరిగితే ఎలా ఉంటుందో చూసాం. కానీ ఒకవేళ ఈ రూల్స్ని బ్రేక్ చేస్తే, చట్టాన్ని ఉల్లంఘిస్తే ఏమవుతుంది, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఎక్సైజ్ చట్టంతో ఆడుకుంటే శిక్షలు చాలా చాలా సీరియస్గా ఉంటాయి. మరీ ముఖ్యంగా ప్రజల ప్రాణాలకి హాని తలపెట్టే పనులు చేస్తే చట్టం అస్సలు క్షమించదు.
ఉదాహరణకి చూడండి, చట్టవిరుద్ధంగా మద్యాన్ని అమ్మితే 5 ఏళ్ల వరకు జైలు. ఒకవేళ అమ్మే మద్యంలో కల్తీ చేస్తే 6 ఏళ్ల వరకు జైలు. కానీ ఆ కల్తీ మద్యం తాగి ఎవరైనా చనిపోతే అప్పుడు శిక్ష ఏకంగా జీవిత ఖైదు వరకు వెళ్తుంది.
అవును, లైఫ్ ఇంప్రిజన్మెంట్. కల్తీ మద్యం వల్ల ప్రాణాలు పోతే దానికి కారణమైన వాళ్లకు జీవిత ఖైదు వేసేంత పవర్ ఈ చట్టానికి ఉంది. దీనిబట్టే అర్థం చేసుకోవచ్చు ప్రజల భద్రత విషయంలో ఈ చట్టం ఎంత సీరియస్గా ఉందో.
సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ 1968 చట్టం కేవలం ఓ రూల్ బుక్ కాదు, అదొక కాంప్లెక్స్ సిస్టమ్. ఒకవైపు వ్యాపారాన్ని, మరోవైపు ప్రభుత్వ ఆదాయాన్ని, ఇంకోవైపు ప్రజల భద్రతను, ఈ మూడింటినీ బ్యాలెన్స్ చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మన ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంది. 1968లో, అంటే 50 ఏళ్ల క్రితం చేసిన ఈ చట్టం ఇప్పటికీ మన సమాజానికి కరెక్ట్గా సరిపోతుందా? ఈ బ్యాలెన్స్ ఇప్పటికీ వర్కౌట్ అవుతోందా? ఈ విషయంపై ఆలోచించాల్సిన అవసరముంది.